Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, మరి ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారము వృశ్చిక రాశి వాళ్ళు వచ్చేసి గురు ధ్యానం అనేది చేయండి. ఖచ్చితంగా గురు ధ్యానం అనేది చేయండి, ఓకేనా? సో కొంతమందికి వృశ్చిక రాశి వాళ్ళకు వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు వచ్చేసి స్థానచలనం అయితే ఉంది, ఓకేనా? ఆర్థికంగా కూడా కొంతవరకు బాగానే ఉంది, స్థానచలనం ఉంది. గురు ధ్యానం అనేది మంచిది ఈరోజు. మీనరాశి వాళ్ళు వచ్చేసి ఈరోజు శ్రీలక్ష్మి ఆరాధన తప్పకుండా చేయండి. సో మీనరాశి వాళ్ళకు కూడా ఆర్థికంగా బాగానే ఉంది ఈరోజు. శ్రీలక్ష్మి ఆరాధన శుభప్రదం ఈరోజు, ఓకేనా? ఓకే, సో మరి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేసి ఉంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా మెన్షన్ చేశాను. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. 100% reunion manifestation remedies work out అవుతాయి. సో రీయూనియన్ రెమెడీస్ అయినా మేనిఫెస్టేషన్ అయినా ఒక నమ్మకంతో చేయాలి. ఏ విధంగా చేయాలి ఏంటి అనేది చాలామందికి తెలియదు. So how to do manifestation, so how to succeed in manifestation, మేనిఫెస్టేషన్లో ఏ విధంగా సక్సెస్ కావాలి, రీయూనియన్ రెమెడీస్ ఏ విధంగా చేస్తే వర్కౌట్ అవుతాయి, దానికి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. 100% reunion manifestation remedies work out అవుతాయి, ఓకేనా? ఓకే, సో ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే ఉద్యోగానికి సంబంధించి, వివాహానికి సంబంధించి, విద్య, ఆరోగ్యానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, నెగిటివ్ ఎనర్జీకి సంబంధించి, కోర్టు ఇష్యూస్, ఎట్లాంటి సమస్యలు ఉన్నా సరే దానికి సంబంధించిన పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. చాలామందికి వివాహం అనేది లేట్ అవుతుంది, ఉద్యోగము సరైన టైంలో రాదు, వ్యాపారంలో అభివృద్ధి ఉండదు. మరి వ్యాపారంలో అభివృద్ధి రావాలంటే ఏం చేయాలి, ఎట్లాంటి పరిహారాలు పాటించాలి, ఓకేనా? సో దీనికి సంబంధించిన అన్నిటికీ సంబంధించి మీకు పరిహారాలు అనేది నెంబర్ 1 పరిహారాలు నేను మీకు ఇస్తాను. మీరు జీవితంలో ఖచ్చితంగా ముందుకు వెళ్తారు, అభివృద్ధి చెందుతారు, ఓకేనా? ఓకే, సరే, మరి ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. సో ఇది వచ్చేసి ఎవరైనా చూడొచ్చు. No contact, separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా చూడొచ్చు. పర్టికులర్గా లవర్స్కి మాత్రమే చూడాల్సిన అవసరం, లవర్స్ మాత్రమే కాదు, ఓకేనా? సో ఓకే, సో మరి ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేద్దాం. మీ పర్సన్ నుండి కాల్ కానీ మెసేజ్ కానీ ఎందుకు రావట్లేదు, మరి కారణం ఏంటి అసలు? మీ పర్సన్ నుంచి ఏంటి అసలు మీ పర్సన్ నుండి కాల్ కానీ మెసేజ్ కానీ ఇంకా రాకపోవడానికి గల కారణం ఏంటి, ఎందుకు అనేది మనం తెలుసుకుందాం, ఓకేనా? ఓకే, సో ఈ వీడియో అట్లీస్ట్ మీకు ఒక 20 to 30% మీకు వీడియో రిజోనేట్ అయినా సరే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు, ఓకేనా? ఓకే, సో మీ పర్సన్ నేము, మీ పర్సన్ ముఖార విందాన్ని, మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ ఇమాజిన్ చేసుకోండి. సో ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి, ఓకేనా?
Okay, Four of Swords, Four of Cups, Ten of Wands, Eight of Swords. అన్నీ స్టక్ ఎనర్జీ కార్డ్సే వస్తున్నాయండి. Okay, Six of Swords, Nine of Swords, Eight of Wands, Two of Swords. Almost stuck energy cards వచ్చాయి అన్నీ కూడా. చాలా స్టక్ అయిపోయారు రిలేషన్షిప్లో, భయపడుతున్నారు. సో వీళ్ళు ఏంటంటే ఇక్కడ మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు, కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు ఉన్నారు. ఓకేనా? క్యాన్సర్, స్కార్పియో, పైసిస్ వాళ్ళు ఉన్నారు, మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు కూడా ఉన్నారు. ఓకే, చూద్దాం. సో తనకు మీ నుంచి భయం. మీరు అనుకోవచ్చు తన నుంచి కాల్ ఆర్ మెసేజ్ రావాలి అని. మీ యాటిట్యూడ్ ఎలా ఉందంటే మీరు let go చేసి మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారు అని మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. ఓకేనా? మీరు హ్యాపీగా ఉన్నారని మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అందువల్లనే కొంతమందికి కాల్ ఆర్ మెసేజ్ చేసిన రిప్లై లేదు. నేను ఎఫర్ట్స్ పెట్టినా కూడా ఎఫెక్షన్ ఏమీ ఉండదు, తన నుంచి ఎలాంటి రిప్లై రాదు. ఏదైనా మెసేజ్ పెట్టినా తన నుంచి ఏదైనా రిప్లై రాకపోతే ఇన్ని రోజులు నేను నిరీక్షించిన దానికి, ఇన్ని రోజులు నేను వెయిట్ చేసిన దానికి మళ్ళీ బాధపడాల్సి వస్తుంది, నేనే మళ్ళీ వరి అవ్వాల్సి వస్తుంది అనేది ఫీలింగ్ అనమాట. ఓకేనా? సో అట్లాగే ఉంది ఇక్కడ. అట్లాగే మీ పర్సన్ కూడా మీ గురించి అలాగే అనుకుంటున్నారు. No contact separation, long distance కనిపిస్తుంది. సో మీ బిహేవియర్, మీరు తను లీవ్ చేసి తన లైఫ్ నుంచి వెళ్ళిపోయారని, మీరు చాలా ముందుకు వెళ్ళిపోయారు. ఇప్పుడు తను ఒకవేళ మెసేజ్ చేసినా మీ లైఫ్లో మీరు ఎంజాయ్ చేస్తున్నారు అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కనబడుతుంది. ఒకవేళ తను కాల్ ఆర్ మెసేజ్ చేసినా మీకు నో ఎఫెక్ట్, ఎందుకంటే మీ లైఫ్లో మీరు ఎంజాయ్ చేస్తున్నారు. తను టైప్ చేశాడు, మెసేజ్ టైప్ చేయడము మళ్ళీ డిలీట్ చేయడము, టైప్ చేయడం మళ్ళీ డిలీట్ చేయడం, మెసేజ్ సెండ్ చేయాలా వద్దా, కాల్ చేయాలా వద్దా, డయల్ ప్యాడ్ దాకా వెళ్ళడము, మళ్ళీ వద్దు వద్దు, నో యూజ్, మళ్ళీ నేనే ఫీల్ అవ్వాల్సి వస్తుంది. సో మీరు చూసుకొని లిఫ్ట్ చేసినా చేయకపోయినా తను ఫీల్ అయ్యేది ఇదే. మీ మనసులో తను కాల్ చేసినా మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వాలనే ఆలోచన మీకు మాత్రం ఉండదు. సో మీ పర్సన్ ఫీలింగ్స్ మీ విషయంలో ఇలా ఉన్నాయన్నమాట. ఓకేనా? సో ఇంకా వచ్చేసి చూద్దాం. వీళ్ళు ఏంటంటే ఇక్కడ మీరు let go చేసేసారు, వదిలేశారు మొత్తం అనేది తన విషయంలో కనబడుతుంది. అందుకని కాలర్ మెసేజ్ చేసినా నో యూజ్ అని కనబడుతుంది, ఎఫర్ట్స్ పెట్టినా నో యూజ్ అని కనబడుతుంది. ఆల్రెడీ మీరు మ్యారీడ్ అయ్యి ఉంటే మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు, ఓకేనా, చాలా ఎంజాయ్ చేస్తున్నారు. సో మీకు మెసేజ్ కాల్ చేసినా నో యూజ్ లేదు, దానికి రిప్లై ఇవ్వరు అని తను ఫిక్స్ అయిపోయారు. తన ఇమాజినేషన్ అనమాట. మీరు రిప్లై ఇస్తారా ఇవ్వరా అనేది మీకు తెలుసు. అందువల్ల తనకు ప్రేమ ఉన్నా కూడా మీకు కాలర్ మెసేజ్ చేయట్లేదు. చాలా బర్డెన్గా ఉంది వాళ్ళకు కూడా, ఓకేనా. సో నెంబర్స్ వచ్చేసి నెంబర్ 4, నెంబర్ 4 రెండు సార్లు వచ్చింది, number 10, number 8, number 2. So number 8 కూడా 2 టైమ్స్ వచ్చింది, నెంబర్ 9 అండ్ నెంబర్ 6 నెంబర్స్ కనిపిస్తున్నాయి. ఇది మీ పార్ట్నర్ కానీ మీరు కానీ కలిసిన డేట్ అయి ఉండొచ్చు, మీ ఇద్దరు డేట్ ఆఫ్ బర్త్ అయినా అయి ఉండొచ్చు, ఓకేనా. సో మీరు ఈ రిలేషన్షిప్లో ఉండడానికి ఇంట్రెస్టింగ్గా లేరు, మీరు ఈ రిలేషన్షిప్లో ఎనర్జీని ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్గా లేరు అనేది తనకు అర్థమవుతుంది. ఇక్కడ చూసారా, చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు, స్టక్ అయిపోయారు వీళ్ళు, చాలా ఒంటరితనంతో బాధపడుతున్నారు. సో ట్రాప్డ్ ఫీల్ అవుతున్నారు, చాలా ఐసోలేటెడ్, ఒక విక్టిమైజ్డ్ సిచ్యువేషన్లో ఉన్నారు వీళ్ళు టోటల్గా. అంటే ఇప్పుడు మీరు ఎలా ఉన్నారంటే మీరు కెరియర్ ఆర్ జాబ్ పరంగా ఒక బ్యూటీ, ఒక సెల్ఫ్ లవ్, ఒక సెల్ఫ్ కేర్ మీద మీరు ఫోకస్ పెట్టారు, ఫ్యామిలీ మీద ఫోకస్ పెట్టారు, తన నుంచి వాకవే చేసేసారు, మాటి మాటికి అదే ఫిక్స్ అయిపోతున్నారు. చూడండి పాస్ట్ ఎనర్జీస్ మీతో ఇక్కడ వీళ్ళు రీకాన్సిలేషన్ అవ్వాలి అని తనకు ఉంది, మీకు తనతో రీకాన్సిలేషన్ అవ్వాలని, బట్ ఈ పర్సన్ ఎనర్జీస్ ఇవ్వనమాట. మీ పార్ట్నర్ ప్రయత్నం చేయాలి కదా, ప్రయత్నం చేయకపోతే మీరు మాత్రం ఏం చేస్తారు, అవునా? సో తనకు ఏంటంటే మీరు స్టెబిలిటీ are commitment అడిగి ఉండవచ్చు డెఫినెట్గా. సంథింగ్ మీకు మీ రెస్పాన్సిబిలిటీ తీసుకొని తీసుకోమని మీరు అడిగి ఉండొచ్చు. దానికోసమే మీ ఇద్దరి మధ్య గొడవ అయి ఉండొచ్చు, అందుకే ఈ నో కాంటాక్ట్ సపరేషన్ అయి ఉండొచ్చు. సో లేకపోతే ఇక్కడ మ్యారేజ్ చేసుకోమని మీరు అడిగి అడిగి తను లేదు కుదరదు అని అక్కడ మీకు డిస్ప్యూట్స్ వచ్చి నో కాంటాక్ట్లోకి వచ్చి అక్కడ మీకు డిస్ప్యూట్స్ వచ్చి ఉండొచ్చు డెఫినెట్గా. అయితే మీ పర్సన్ మీకు కాలర్ మెసేజ్ చేయట్లేదు అంటే తనకు ఆల్రెడీ తన ఫ్యామిలీ విషయంలో, చిల్డ్రన్ విషయంలో, మేబీ తను మ్యారీడ్ పర్సన్ అయితే తనకు ఆల్రెడీ రెస్పాన్సిబిలిటీస్ చాలా ఉన్నాయి, బర్డెన్స్ చాలా ఉన్నాయి, తన మీద ఆధారపడే వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ డెఫినెట్గా కనిపిస్తుంది. సో ఇక్కడ మీ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడానికి కూడా ఇక్కడ తను రెడీగా లేరు. అందువల్ల మీకు ఇప్పుడు మెసేజ్ ఆర్ కాల్ చేసినా మీకు చూడండి, మీకు అందువల్ల మీకు ఇప్పుడు మెసేజ్ ఆర్ కాల్ చేసి మీలో హోప్స్ పెంచి మిమ్మల్ని హర్ట్ చేయడం తనకు ఇష్టం లేదని తను చెప్తున్నారు. అంటే ఇక్కడ కానీ ఇక్కడ మీకు గుడ్ న్యూస్ అయితే ఏంటంటే చాలా ఒంటరితనంతో ఫీల్ అవుతున్నారని అయితే కనబడుతుంది డెఫినెట్గా. చూడండి వీళ్ళు చాలా ఒంటరితనంతో ఫీల్ అవుతూ లిటరల్లీ కన్నీళ్ళు పెట్టుకుంటున్నారని కనబడుతుంది, నిద్రలేని రాత్రులు కనబడుతుంది. ఇవన్నీ ఆలోచించి ఏంటండి వీళ్ళు ఒక కాల్ చేస్తే ఏమవుతుంది వీళ్ళకి, అంటే ఒకవేళ కాల్ చేస్తే మీ నుంచి రెస్పాన్స్ రాకపోతే తట్టుకోలేరు వీళ్ళు. దానివల్ల కూడా మీకు మెసేజ్ చేయట్లేదు. నిజంగా వీళ్ళు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, చాలా చాలా మిస్ అవుతున్నారు. చూడండి, లిటరల్లీ మీ నుంచి కాల్ ఆర్ మెసేజ్ వస్తే చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవారు. తనే చేయాలి అని ఒక ఇంటెన్షన్తో కూర్చున్నారు మీరు. అంటే తను ఒంటరితనంతో కూర్చొని ఏడుస్తూ మీ నుంచే కాల్ ఆర్ మెసేజ్ వస్తే బాగుండని తిష్ట వేసుకొని కూర్చున్నారు వీళ్ళు. సో ఈ ఎనర్జీస్ ఎవరియో కానీ చాలా చాలా కాంప్లికేటెడ్గా ఉన్నాయండి నిజం చెప్పాలంటే. ఇక్కడ వాళ్ళు ఎందుకు భయపడుతున్నారంటే వాళ్ళు మీ విషయంలో ఏదో మిస్టేక్ చేశారు, అందువల్ల భయపడుతున్నారు. ఇంకా స్టిల్ భయపడుతూనే ఉన్నారు. మీ నుంచి ఏదైనా చిన్న కాలర్ మెసేజ్ వచ్చినా బాగుండు అని చూస్తున్నారు వీళ్ళు డెఫినెట్గా. అంటే ఇక్కడ మీ ఎనర్జీస్లో మీరు బిందాస్గా ఉన్నారు, మీ ఫ్యామిలీస్తో మీరు హ్యాపీగా ఉన్నారు, మీ పర్సన్ని let go చేశారనేది కనబడుతుంది. అంటే ఆ పర్సన్ అలా ఆలోచిస్తున్నారు, మీ గురించి ఏడ్చారనేది కనబడుతుంది, చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యారనేది కనబడుతుంది, చాలా పశ్చాత్తాపడుతున్నారు. పాస్ట్లో మీరు చేసిన అన్యాయానికి, మిమ్మల్ని బాధ పెట్టిన దానికి లిటరల్లీ వీళ్ళు ఫీల్ అవుతున్నారు డెఫినెట్గా. సో క్షమాపణ చెప్తారనేది కూడా కనబడుతుంది. కన్నీళ్ళు పెట్టుకుని డివైన్కి క్షమాపణ చెప్పారనేది కూడా కనబడుతుంది వీళ్ళు. ఓకేనా? సో మీకు కాల్ ఆర్ మెసేజ్ చేసి మాట్లాడి సారీ చెప్తే బాగుండు కదా, కనీసం కమ్యూనికేషన్ అయినా జరిగేది కదా, అవునా? సో వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు, వాళ్ళే రిగ్రెట్ ఫీల్ అవుతారు, వాళ్ళే ఏడుస్తారు, వాళ్ళే కన్నీళ్ళు పెట్టుకుంటారు. ఏంటిది, అవునా? ఎవరిదమ్మా ఈ ఎనర్జీస్? చాలా కాంప్లికేటెడ్ పర్సన్ లాగా ఉన్నారు వీళ్ళు. ఎవరో కానీ చాలా కాంప్లికేటెడ్ పర్సన్ లాగా ఉన్నారు. ఒక కాల్ ఆర్ మెసేజ్ చేసి మాట్లాడి సార్ చెప్తే బాగుంటుంది కదా, కనీసం కమ్యూనికేషన్ అయినా జరుగుతుంది. అన్నీ వాళ్ళే డిసైడ్ చేసుకోవడము, అన్నింటికి వాళ్ళే రిగ్రెట్ ఫీల్ అవ్వడం. ఈ ఎనర్జీస్ మాత్రం చాలా చాలా కాంప్లికేటెడ్గా ఉన్నాయి ఎవరు కానీ. ఓకేనా ఇది. సో మరి ఇవి ఎవరి ఎనర్జీస్ మీరే చూసుకోండి. మొత్తానికి మీ పర్సన్ కమ్యూనికేషన్, ఒకవేళ మీ పర్సన్ కమ్యూనికేషన్ చేసినా మీ నుంచి రిప్లై రాకపోతే మాత్రం చాలా బాధపడతారు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఓకేనా? సో ఇదండి. సో ఇవి వచ్చేసి మరి ఈరోజు ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఈ ఎనర్జీస్ ఎవరో మీరే చూసుకోండి, చాలా కాంప్లికేటెడ్గా ఉన్నాయి. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అయితే కనిపిస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. ఓకేనా? Okay, thank you friends, all the best.